ఏపీజీబీ ప్రధాన కార్యాలయం తరలింపును వ్యతిరేకిస్తూ ఖాతాదారులకు ప్రజలకు అవగాహన సదస్సు బుధవారం కాగితాల వెంట ఏపీజీబీ కార్యాలయం వద్ద సదస్సు చేపట్టారు. ఈ సదస్సు ఉద్దేశించి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎండి రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ తరతరాలుగా అన్ని విధాలుగా అభివృద్ధి జరగవలసిన రాయలసీమను మన పాలన పార్టీలు మోసం చేస్తుందని, మోసాన్ని ఎదిరించకపోతే బానిసలుగా బతకాల్సిన పరిస్థితి వస్తుందని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి అన్నారు. ఏపీజీబీ ప్రధాన కార్యాలయం అమరావతి తరలిస్తే రాయలసీమలోని ఈ బ్యాంకు ఖాతాదారులతో అడ్డుకుంటామని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడెన్స్ ప్రకారం రాయలసీమలోని కడప జిల్లాలో ఉన్న ప్రధాన కార్యాలయం అమరావతికి తరలించడం తగదు అన్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల పన్నెండవ తేదీన ఐఎంఏ హాలులో జరుగు సదస్సును ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాల్సిన బాధ్యత ఉందని, ఈ సదస్సు అనంతరం రాయలసీమ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి సిద్దిరామయ్య, రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ నగర కార్యదర్శి మక్బుల్ బాషా, నగర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రసాద్, తస్లీం, కాసిం పాల్గొన్నారు.
ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కేంద్ర కార్యాలయం కడపలోనే ఉంచొచ్చు అన్న కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను ఎందుకు ఉల్లంఘిస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రజలు కాదా? ఇది ప్రాంతం కాదా? ఈ ప్రాంతం అభివృద్ధి చెందాల్సిన అవసరం లేదా? అమరా అమరావతిని అంతా అభివృద్ధి అయితే సరిపోతుంది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాయలసీమ ప్రజలకు, రాయలసీమ ప్రయోజనాలకు హాని కలిగించే ఏ నిర్ణయాన్నైనా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది, ప్రతిఘటిస్తుంది, పోరాడుతుందని చెప్పడానికే ఈ సదస్సులు. రానున్న కాలంలో ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయం కడపలోనే ఉండాలని రేపు పన్నెండో తేదీన పెద్ద సదస్సు ఐఎంఏ హాల్లో నిర్వహించబోతున్నాం. ఈ సదస్సుకు మాజీ మంత్రి శైలజానాథ్, అట్లాగనే కర్నూలు నుంచి జయరాజు, అట్లాగనే తిరుపతి నుంచి తులసేంద్ర, ఇట్లా అన్ని పార్టీలు అన్ని రకాల వ్యక్తుల్ని పిలిచి పెద్ద సదస్సు నిర్వహించబోతున్నాం. ఆ తర్వాత కూడా దీన్ని పెద్ద ప్రజా ఉద్యమంగా మారుస్తాం. తప్పకుండా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కేంద్ర కార్యాలయం కడపలోనే ఉంచాలి, ఉంచేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.